రైతాంగం కోసం మరో కీలక నిర్ణయం తీసుకుంది. జనవరిలో రైతు యాంత్రీకరణ పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయించింది. సంక్రాంతి వేళ cmrevanth reddy చేతుల మీదుగా ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించనుంది. దీనికోసం అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ అధికారులను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. సచివాలయంలో వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి పలు కీలక అంశాలపై దిశానిర్దేశం చేశారు. గత ప్రభుత్వంలో ఆపేసిన కేంద్ర ప్రభుత్వ పథకాల్లో ఒక్కొక్కటిగా ప్రభుత్వం పునరుద్ధరిస్తుందని, ఇప్పటికే జాతీయ ఆహార భద్రతా మిషన్లో భాగంగా పప్పు దినుసుల విత్తనాలను సబ్సిడీపై అందించడం జరిగిందని తుమ్మల నాగేశ్వరరావు గుర్తు చేశారు.